Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, నేను పెట్టే వీడియోలు చాలా చాలా రీజనబుల్లో ఉన్న ప్లాట్లు అన్నమాట. సో ఇవి బయట ప్లాట్లతో కంపేర్ చేసుకుంటే ఇవి చాలా తక్కువ ధరకు ఉన్నటి. ఎవరైనా అర్జెంట్స్లో అమ్ముతున్న ప్లాట్లు మన దగ్గరకు వస్తుంటాయి. నేను వాటిని వీడియోస్ రూపంలో మీకు షేర్ చేస్తుంటాను ఫ్రెండ్స్. సో మీరు చూస్తున్న ఏ ప్లాట్ అయినా మీకు నచ్చితే నాకు వెంటనే కాల్ చేయండి, మీకు సైట్ విజిట్ చేపిస్తాను. మీకు నచ్చితే కనుక దగ్గరుండి రిజిస్ట్రేషన్ అన్నీ చేపిస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఈరోజు మనం ఒక మంచి ప్లాట్ అయితే చూసుకుందాం. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఇక్కడ మీకు ఒకటి 133 గజాల ఈస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ అయితే చూపిస్తాను. సో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీకు హైవే కనబడుతుంది చూడండి. ఇది జడ్చర్ల ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు. అప్పట్లోనే చాలా 15 ఏళ్ల క్రితం ఈ చుట్టుపక్కల వెంచర్లు వేసేసారు హైవేకి దగ్గరగా. ఇక్కడ నుంచి మనకు Jadcherla new bus stand just మనకు ఒక 1 కిలోమీటరే ఉంటుంది అప్రాక్సిమేట్ గా. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో మనకు పోలేపల్లి SEZ వస్తుంది. అట్లానే మనకు ఇక్కడ నుంచి ఒక 45 నిమిషాల్లో ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. ఈ పక్కనే మనకు పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఈ హైవే మీద నుంచి డైరెక్ట్ రోడ్ ఉంటుంది, డాంబర్ రోడ్డు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ రోడ్డు కనబడుతుంది. ఈ రోడ్ నుంచి స్ట్రైట్ గా ఇట్లా వచ్చేసి ఈ ఎల్లో స్టోన్స్ ఏదైతే ఉన్నాయో ఇది 25 ఫీట్ల రోడ్ అనమాట. సో ఇది మొత్తం కూడా 25 ఫీట్ల రోడ్డు. అట్లానే ఈ మధ్యలో ఏదైతే మనం గ్యాప్ చూస్తున్నామో ఇక్కడ స్టోన్ పడిపోయింది కదా, సో ఇక్కడ నుంచి గ్యాప్ చూస్తున్నాము, ఇది కూడా 25 ఫీట్ల రోడ్డు. సో అయితే ఈ చెట్టు ఉన్నదన్నమాట ప్లాటు. సో ఇక్కడ ఒక మీకు స్టోన్ ఒరిగిపోయింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ స్టోన్ నుంచి ఈ స్టోను, ఈ చెట్లో స్టోన్ ఉందన్నమాట. ఇది మొత్తంగా చూసుకుంటే ఈస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు 30-40 సైజులో 133 గజాల ప్లాట్ అనమాట. సో యాక్చువల్గా మనం వీడియో తీసేటప్పుడు పక్కన ఏం కనపడవు కానీ బిల్డింగ్లు కానీ ఇవన్నీ, కానీ ఇక్కడ మీరు కూడా రెగ్యులర్గా ఏదైతే దూరంగా వెళ్ళి ప్లాట్లు ఇన్వెస్ట్మెంట్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో, సో ఇంకొక ఎండ్లో చూస్తే మీకు అర్థమైపోతుంది హైవే ఎంత దూరంలో ఉంది, ఇక్కడ టౌన్ మనకి ఎంత దూరంలో ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. సో ఇంత మంచి లొకేషన్లో జస్ట్ తక్కువ బడ్జెట్లో, నేను రేట్ అనేది ఎప్పుడు కూడా థంబ్నెయిల్ మీద పెడుతుంటాను, మీరు అబ్జర్వ్ చేసుకోండి. లేదంటే కావాలంటే నాకు కాల్ చేయండి. సో ఇది ఒకటి ఈస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ అనమాట, సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్, 133 గజాల ప్లాట్, 30-40 సైజులో ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలైతే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.